మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 8వ తేదీ అత్యంత పవిత్రమైన rishi panchami. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే వారి జన్మజన్మల పాపాలు మొత్తం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. వారి శరీరంలోని వ్యాధులన్నీ మాయమవుతాయి. దిష్టి, నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఈ రోజుతో పోతాయి. అత్యంత దివ్యశక్తి మీ శరీరానికి వస్తుంది. జీవితంలో దేనినైనా సాధించే దివ్యశక్తి అందుకుంటారు. మరి అత్యంత పవిత్రమైన rishi panchami రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే అష్టదరిద్రాలు పోయి మహాపుణ్యం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద శుద్ధ పంచమి తిథిని ఋషి పంచమిగా జరుపుకుంటారు. వినాయక చవితి అయిపోయిన తెల్లవారి ఈ ఋషి పంచమిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న ఆచారం. భవిష్యోత్తర పురాణంలో ఈ rishi panchami వ్రతం గురించి వివరించారు. ఒకప్పుడు సీతాసుడనే రాజు బ్రహ్మను ఇలా అడుగుతాడు, స్వామి, తక్షణమే మానవులు చేసిన పాపాలన్నీ పోవాలంటే ఏ వ్రతం ఆచరించాలి అని అడుగుతాడు. దానికి బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, rishi panchami వ్రతాన్ని ఆచరించాలి అని చెప్తాడు. అంతేకాదు, ఈరోజు rishi panchami వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారి యొక్క జన్మజన్మల పాపాలన్నీ పోయి పవిత్రులవుతారని చెప్తాడు. ఈరోజు ఎవరైనా సరే మధ్యాహ్న వేళ నదిలో కానీ చెరువులో కానీ ఇంట్లో కానీ తప్పక స్నానం చేయాలి. నది, చెరువు అందుబాటులో లేనివారు ఒక ప్రత్యేక విధంగా స్నానం ఇంట్లో చేస్తే వారి జన్మల పాపాలన్నీ నశిస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు మధ్యాహ్నం ఇంట్లో స్నానమాచరించేవారు ఇంట్లో స్నానం చేసే నీటిలో ఉత్తరేణి చెట్టు ఆకులు, కొమ్మలు వేసుకొని 5 నిమిషాలు ఉన్నాక అందులోంచి ఒక చెంబుడు నీటిని తీసుకొని గంగా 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 అని 3 మార్లు జపించి ఆ నీటిని తలపై పోసుకోవాలి. ఇలా 3 మార్లు చేయాలి. తరువాత యథాప్రకారం స్నానం చేయాలి. కానీ ఇలా స్నానం చేసే సందర్భంలో షాంపూలు లేదా సబ్బులు ఎట్టి పరిస్థితుల్లో వినియోగించరాదు. ఒంటి మీద వస్త్రంతో ఇలా స్నానమాచరించాలి. ఇలా ఉత్తరేణి మొక్క ఆకులు కొమ్మలు వేసుకొని ఇలా ఈరోజు స్నానం చేస్తే వారి జన్మజన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. వారి ఒంట్లో ఉన్న వ్యాధులన్నీ నశిస్తాయి. దేనినైనా సాధించే దివ్యశక్తి మీ శరీరానికి వస్తుంది. నూతన ఉత్తేజం వస్తుంది. అలానే ఈరోజు దిష్టి దోషాలతో బాధపడేవారు, నరదిష్టి, నరఘోష, నరపీడ పోవాలి అనుకునేవారు, దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలగాలి అనుకునేవారు ఈరోజు ఉత్తరేణి చెట్టు దగ్గరకు వెళ్ళి పసుపు కుంకుమ సమర్పించి భక్తితో నమస్కరించి పూజ చేసి దాని సమూలాన్ని పీకి దాని కొమ్మతో ముఖం కడుక్కోవాలి.
అలానే చెట్టుతో ముఖం తుడుచుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా చేస్తే దిష్టి, నరదిష్టి, నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి సకల శుభాలు కలుగుతాయి. వినాయక చవితి మరుసటి రోజు వచ్చే పంచమిని rishi panchami అంటారు. సప్త ఋషులు ఆ రోజు తూర్పున ఉదయిస్తారు. బ్రహ్మ విద్యను నేర్చుకోవాల్సిన అద్భుతమైన రోజు ఇదే. సప్త ఋషుల కిరణాలు ఈ రోజు సాధకులపై ప్రసరిస్తాయి. కాబట్టి ఈ రోజు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ధ్యానం చేసుకోవాలి. సప్త ఋషులే గాయత్రీ మంత్రానికి మూల గురువులు. మానవుని శరీరంలో 7 యోగా చక్రాలు ఉంటాయి. వాటిని వికసింపజేసేవారే ఈ సప్త ఋషులు. భాద్రపద శుద్ధ పంచమి రోజు ఉపవాసం ఉంటే ఆ తొలి గురువులు మిక్కిలి ప్రసన్నులై మనం కోరిన కోరికలు తీరుస్తారు. ముఖ్యంగా స్త్రీలు ఈ రోజంతా సంపూర్ణ ఉపవాసం ఉంటే వారికి వారి సంతానానికి తరతరాల పాటు ఆయురారోగ్య సౌభాగ్యాల్ని అనుగ్రహిస్తారు. అత్తలకు శక్తి లేకపోతే కోడళ్ళైనా ఉపవాసం చేయాలి. సర్పదోషాలతో బాధపడుతూ సంతానం లేక బాధపడే వారికి ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా చేయటం వల్ల వంశం వృద్ధి చెందుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కశ్యపుడు, అత్రి మహాముని, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని ఈ ఏడుగురు సప్త ఋషులు. మనిషి తప్పనిసరిగా తీర్చుకోవాల్సిన 5 రుణాల్లో ఋషి రుణం కూడా ఒకటి ఉంది. ఎందుకంటే మనం అనుసరించాల్సిన ధర్మాలు, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు మనకు నేర్పింది వీళ్ళే. ఎంతటి మహోపకారాన్ని మనకు చేసినందుకు కృతజ్ఞతగా వీరిని సతీ సమేతంగా భక్తితో స్మరించి పూజలు ఆచరించుకోవటం మన ధర్మం. ఏడుగురు సప్తర్షుల్ని కాకపోయినా వీరిలో ఐదుగురునైనా తప్పనిసరిగా ఈ భాద్రపద శుద్ధ పంచమి నాడు స్మరించుకొని అర్చించాలన్నారు. అందుకే ఈ రోజును rishi panchami అన్నారు. ఆ ఐదుగురు ఎవరంటే త్రిగుణాతీతుడైన అత్రి, ఈయన భార్య అనసూయ. వీరిద్దరూ దుర్భిక్షాన్ని పోగొట్టి లోకాన్ని ఉద్ధరించిన జంట. ముఖ్యంగా ప్రస్తుతం ఈ జంటను పూజించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక రెండవ వారు భరద్వాజుడు. ఆ తరువాత గాయత్రీ మంత్ర సృష్టి విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, జమదగ్ని ఈ ఐదుగురిని ఈరోజు పూజించాలి. అందుకే rishi panchami అన్నారు. నిజానికి ఈ పండుగ స్త్రీలకు సంబంధించింది. ఇంకా చెప్పాలంటే స్త్రీలు ఆచరించుకునే వ్రతం. దీన్ని భాద్రపద మాసం శుద్ధ పంచమి రోజున ఆచరించాలని భవిష్యోత్తర పురాణం తెలియజేస్తుంది. ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరిస్తే రజస్వల సమయంలో చేసిన దోషాలన్నీ హరించుకుపోతాయని బ్రహ్మదేవుడు సీతాశ్వుడనే రాజుకు చెప్పాడని వ్రతకల్పం తెలియజేస్తుంది. తప్పనిసరిగా ప్రతి స్త్రీ ఈ వ్రతాన్ని ఏడాదికో మారు చేసుకోవాలి. ఈరోజు సప్తర్షులను వారి భార్యలతో సహా పూజించుకోవాలి.
ఈ వ్రతం చేసుకునేందుకు విధిగా ఈ నియమాల్ని పాటించాలి. ఉత్తరేణి మొక్కను వేళ్లతో సహా పెరికి దాని కొమ్మతో ఉదయాన్నే పళ్ళు తోముకోవాలి. అనంతరం సప్తధాతువులతో మిశ్రమాన్ని తయారు చేసి చేతులు కడుక్కోవాలి. సప్తధాతువులు అంటే గంగాజలం, తులసికోటలో మట్టి, గోమయం అంటే ఆవు పేడ, రావి చెట్టు దగ్గర మట్టి, గంధం, నువ్వులు, గోమూత్రం ఈ ఏడు కలిపి ఒక మిశ్రమంలా చేసి దాంతో చేతులు కడుక్కోవాలి. ఆపై 108 చెంబులతో స్నానం చేయాలి. స్నానం నదిలో కానీ ఇంటిలో కానీ చేయవచ్చు. స్నానం చేస్తున్న సమయంలోనే వ్రతానికి సంకల్పం చెప్పుకోవాలి. ఈ వ్రతాన్ని ముత్తైదువులు చేస్తుంటే తిల అభ్యంగన స్నానం చేసి పసుపు కుంకుమల్ని ధరించి పూజకు కూర్చోవాలి. అదే వితంతువులు చేస్తున్న పక్షంలో విభూది, గోపీచందనం, పంచగవ్యాలతో స్నానం చేయాలి. ఇలా చేసిన అనంతరమే పూజకు ఉపక్రమించాలి. పూజామందిరం వద్ద గణపతి, నవగ్రహాలు, షోడశమాతల్ని ప్రతిష్ఠించుకొని కుదిరితే సప్తఋషులందర్నీ భార్యలతో సహా లేదా అత్రి అనసూర్యలు, అరుంధతి వశిష్ఠుల చిత్రాలుంచి పంచామృతాలు నీటితో అభిషేకం చేయాలి. కుంకుమ, గంధం, బియ్యం, పూలు, పళ్ళు, తమలపాకులు, యాలకులు, లవంగాలు దక్షిణ ఉంచి వ్రతకథ చెప్పుకొని హారతి సమర్పించి నమస్కరించుకుంటారు. rishi panchami వ్రతకథను చెప్పుకుందాం. కృతయుగంలో విదర్భ దేశమందు శ్వేతజిత్తు అనే పేరుగల ఒక రాజు ప్రజలను పరిపాలిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా అతని దేశమందు పదశాస్త్ర పితామహుడు అనగా పదములు చెప్పుటలో పాండిత్యం కలిగిన వాడు, అన్ని ప్రాణులయందు దయ కలిగిన సుమిత్రుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతను వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతని భార్య పతివ్రత, భర్తయందు భక్తి కలది. ఆమె పేరు జయశ్రీ. ఇలా ఉండగా ఒకసారి ఆమె రజస్వల అయింది. ఇలా రజస్వల అయి కూడా ఇంటి పనులు చేస్తూ వంట సామాగ్రిని తాకి భర్తతో కూడి ఉంది. ఆమె ఋతుదోషాలను పట్టించుకోకుండా నడుచుకోవటం వల్ల సుమతి అనే కుమారుడు జన్మించిన కొంతకాలానికి వాళ్ళు కాలం చేశారు. ఇక వీళ్ళ కుమారుడైన సుమతికి చంద్రావతితో వివాహం జరిగింది. నియమనిష్టలను పాటిస్తూ వాళ్ళు అన్యోన్యంగా కాలం గడపసాగారు. ఇలా చనిపోయిన తరువాత ఆ జయశ్రీ పతివ్రతగా ఉండి కూడా రజస్వల నియమాలు తిరస్కరించటం వల్ల మహాపాపం వల్ల ఆడకుక్కగాను ఆమె ఋతుమతిగా ఉన్నప్పుడు భార్యతో ఉండటం చేత సుమిత్రుడు ఎద్దుగాను తమ కొడుకు ఇంటిలోనే పూర్వజన్మ జ్ఞానం కలవారై పుట్టారు. ఆ సుమిత్రుని కొడుకు అయిన సుమతి అనువాడు ధర్మం తెలిసినవాడు, పెద్దలయందు భక్తి కలవాడు, దేవతలను అతిథులను పూజించేవాడు. ఆ తరువాత అతని తండ్రి చనిపోయిన రోజు వచ్చింది.
అప్పుడు తన భార్య అయిన చంద్రావతిని పిలిచి శ్రద్ధతో ఇలా చెప్పాడు. ఓ దేవి, మా తండ్రిగారు చనిపోయిన రోజు వచ్చింది. కావున బ్రాహ్మణులకు భోజనం పెట్టవలెను. అందుకై వంట చేయమని అడుగగా ఆమె వెంటనే భర్త శాసనమును అనుసరించి అనేక పిండి వంటలు చేసి అక్కడ పెట్టింది. ఇలా ఉండగా ఒక సర్పం వచ్చి పాయసాన్నమును భుజించి విషం కక్కింది. అక్కడ ఉన్న కుక్క దాన్ని చూసింది. ఆ పదార్థాలను బ్రాహ్మణులు తింటే అందరూ మరణిస్తారని అనుకొని తాను తాకింది వారు చూస్తే ఆ అన్నమును ఎవరూ ముట్టరు అనుకొని అది తినటం మొదలుపెట్టింది. వెంటనే అది చూసి దానిని ఎంగిలి చేసిందిగా భావించి సుమతి భార్య కుక్కను బాగా కొట్టింది. ఆ ఆహార పదార్థాలను పారవేసి మరలా శుభ్రంగా వండి బ్రాహ్మణులంతా భోజనం చేసిన తరువాత వారికి అన్ని విధములా విధులు సమకూర్చి పిదప మిగిలిన వాటిని ఇంట్లో వారందరూ భుజించి మిగిలిన పదార్థాలను కూడా ఆ కుక్కకు వేయక అలానే ఉన్నారు. తన భర్త రూపంలో ఉన్న ఎద్దును చూసి ఆ కుక్క ఇలా అంటుంది, ఓ స్వామి, నేడు ఉచ్చిష్టము అనగా అందరూ తినగా మిగిలింది వేయకపోవటం వల్ల ఆకలి బాగా బాధిస్తుంది. ప్రతిరోజు నా పుత్రుడు నాకు వేసేవాడు. ఇది కాక ఈరోజు బ్రాహ్మణులందరికీ వండిన పదార్థాలపై ఒక పాము విషం చిమ్మింది. ఆ దృశ్యాన్ని నేను చూసి ఎంతో భయపడి ఆ బ్రాహ్మణులందరూ దాన్ని తింటే చనిపోతారని భావించి, ఒకవేళ నేను మూతి పెడితే దాన్ని తినరని భావించి నేను మూతిపెట్టి తిన్నాను. దాన్ని కోడలు చూసి నన్ను అపార్థం చేసుకుని కొట్టింది అని ఏడుస్తూ చెప్పింది. ఇలా ఆ ఎద్దు కుక్క తమ కష్టాలు చెప్పుకొని బాధపడుతూ ఉన్నాయి. నియమనిష్టల కారణంగా తనకి సంక్రమించిన కొద్దిపాటి శక్తితో ఆ ఎద్దు కుక్కల ఆవేదనను సుమతి అర్థం చేసుకున్నాడు. ఇక తపోబల సంపన్నులను కలుసుకొని విషయాన్ని వివరించాడు. పూర్వజన్మ పాప ఫలితంగానే నీ తల్లిదండ్రులు అలా జన్మించి అవస్థల పడుతున్నారని, పాప విముక్తి కోసం rishi panchami వ్రతం చెయ్యాలని తెలుసుకున్నాడు. ఇక కొడుకు సుమతి ఈ వ్రతం ఆచరించగానే కుక్క ఎద్దు రూపాలలో ఉన్న ఆయన తల్లిదండ్రులు తమ దేహాలను వదిలి పుణ్యలోకాలకు తరలిపోయారు. ఆనాటి నుండి ఈ వ్రతాన్ని ఎందరో ఆచరించి తగిన ఫలితాలను పొందినట్లుగా పురాణాలు చెప్తున్నాయి.